తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా మహబూబ్నగర్ జిల్లాలో కూడా ఎంతో మంది కళాకారులు పొట్టకుటి కోసం తమ కళను జీవనాధారంగా మలుచుకుంటున్నారు. తమ తాతల వద్ద నేర్చుకున్న కళలే వారికి ప్రస్తుతం జీవనాధారంగా మారాయి. మహబూబ్నగర్ జిల్లాలో దాదాపు 20 నుంచి 30 గ్రామాలకు చెందిన ఒగ్గుడోలు కళాకారులు జిల్లాలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ప్రదర్శనలు ఇచ్చి జీవనం కొనసాగించుకుంటున్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ కోణంలోనైనా తమకు న్యాయం జరుగుతుందని ఆశించినా తమకు చివరికి నిరాశే మిగిలిందని ఒగ్గుడోలు కళాకారులు వాపోయారు. తమకు వృద్ధాప్య పెన్షన్, ఉచిత బస్ పాస్ తదితర పథకాలు వస్తాయని ఆశించామని, కానీ అవేవీ రాలేదన్నారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మరియు కేటీఆర్, హరీష్ రావు వంటి పెద్ద పెద్ద మేధావుల ముందు ఎన్నో ప్రదర్శనలు ఇచ్చినా ఫలితం మాత్రం శూన్యమన్నారు. ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంలోనైనా తమకు న్యాయం జరుగుతుందో లేదో అని వారు తమ ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. మరిన్ని వివరాలను తెలుసుకునేందుకు ఒగ్గుడోలు కళాకారులతో S9 news ప్రతినిధి జయాకర్ ఫేస్ టు ఫేస్.
కూటి కోసం కోటి విద్యలు అన్నట్టు పొట్టకూటి కోసం ఎంతోమంది ఎన్నో విద్యలు నేర్చుకుంటున్న తరుణంలో ఒగ్గు కళాకారులు కూడా తాము కూడా మేము తెలంగాణ రాష్ట్రంలో మంచి పేరుతో సాధించుతూ అటు తమ కడుపు జీవనోపాధి కోసం ఈ వృత్తిలో ఎంచుకున్నామని ఇక్కడ కళాకారులు చెప్తున్నారు. అయితే మహబూబ్నగర్ జిల్లా నుండి వివిధ గ్రామాల నుంచి పుట్టుకొచ్చిన కళాకారులే ఈ ఒగ్గు కళాకారులు. ఒగ్గు కళాకారులు నేడు మహబూబ్నగర్ జిల్లాలో పట్టణంలో నిమజ్జన కార్యక్రమానికి విచ్చేశారు. ఈ నేపథ్యంలో మనం వీరన్నపేట సమీపంలో ఒగ్గు కళాకారుల దగ్గర ఉన్నాము. వారికి ఈ ఒగ్గు కళ ఎలా వచ్చింది పలు విషయాలను అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఒగ్గు కళ మీకు ఎలా వచ్చింది?
మా తాత చేసిండు సార్. మా తాత నుంచి మా ముత్తాత చేసిండు, మా ముత్తాత నుంచి మా నాయన చేసిండు, మా నాయన తెలిసి మేము చేస్తున్నాం. ఇప్పుడు మేము ఇప్పటి నుంచి ఇంతవరకు దగ్గర చేసుకుంటూ వచ్చినాం. ఇక ముందర కూడా మా పిల్లల భవిష్యత్తులో కూడా చేస్తామన్నాడు. చేస్తాము. ఇప్పుడు మేము ఏడికి పోయినా మంచిగా పేరు రావాలని చేస్తున్నాం సార్. మేము ఒగ్గు కళాకాలం చేస్తున్నాం అంతే. ఇక
అంటే ఈ కళ ఏ రాష్ట్రంలో పుట్టింది?
ఏ రాష్ట్రంలో ఉంటుందా? ఇక్కడ తెలంగాణలో పుట్టింది సార్. తెలంగాణలో నేర్చినాము, నేర్చుకొని ఇక్కడనే చేస్తున్నాం మేము పనులు. ఈ తెలంగాణలో మెదకు, ఇక్కడ కరీంనగర్, ఇక్కడ డిస్టిక్లు మొత్తం తిరిగి వచ్చినాం సార్ మేము. హైదరాబాదు, ఇక్కడ నల్గొండ, ఇక్కడ ఏది కడప అదంతా పోయేసినాం సార్ మేము.
అంటే పొట్టకూటి కోసమే కాకుండా మీరు ప్రభుత్వం నుంచి ఏమన్నా ప్రోగ్రామ్ పాల్గొన్నారా?
పొడగ్రామం పాల్గొన్నాం సార్, పొడగ్రామం పాల్గొన్నాం. అక్కడ అంతటా పోయేసినాం సార్ మేము. అక్కడ ఎక్కడంటే అక్కడ పోయేసినాం.
ఎలాంటి కార్యక్రమాల్లో పాల్గొన్నారు?
ఎలాంటి ఇదే ఒగ్గు కళాకారులనే పాల్గొన్నాం అన్నట్టు. ఇప్పటి వరకు చేసుకుంటూ వస్తున్నాం.
జీవనోపాధి మీకు ఎలా అనిపిస్తుంది ఒగ్గు కళతో?
జీవన ఉపాధి అదే కళాయించినందుకే పోయినాం సార్ మేము. ఎక్కడంటే పొట్ట చేతులు పట్టుకొని దేశమంతా తిరిగి వచ్చినాం. ఇక మాకు ఒకటి ఏది బస్సు పాస్ అని ఇస్తామన్నారు, అది లేదు. ఒక మేము ఎంత దూరం పోయినా అంత దూరం ట్రైన్ పాస్ అది లేదు. మాకు ఒగ్గు కళాకారులు ఎవరైనా చనిపోతే మాకు జీవిత బీమాలాగా ఇస్తామన్నారు, అది లేదు. ఏది లేదు. కానీ ఇప్పుడైతే పోతున్నాం, చేస్తున్నాం సార్, అంతే. ఇక ఏదైనా గవర్నమెంట్ స్కీమ్ ఏదన్నా మా ఒగ్గు కళాకారులకు దయచేసి ఏదన్నా ఇస్తే పుణ్యం ఉంటుంది. కానీ ఏ ప్రభుత్వం ఇస్తలేదు. ఆ కేసీఆర్ ప్రభుత్వం ఇవ్వకపోయా ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ వస్తే ఈయన ఇస్తాడో ఏడో తెలియదు. మేము చేసేది చేస్తున్నాం,
ప్రభుత్వం 10 సంవత్సరాలు కేసీఆర్ పాలనలో ఎలా ఏం చేయలే అంటారు.
ఏం చేయలే. ఇక మాకు బస్సు పాస్ అన్నాడు, అది చేయలే. అదే అన్న ఇది అన్నాడు, ఏం చేయ మా ఒగ్గు కళాకారులకు ఏం చేయలే ఇంతవరకు.
తెలంగాణ రాష్ట్రం వచ్చిందే తెలంగాణ అందరికీ సాయం చేయడానికి కదా, మీకు ఒగ్గు కళాకారులకు ఏం చేయలే అంటారు.
ఏం చేయలేదు సార్. మాకు ఒగ్గు కళాకారులకు మాకు ఇంట్లో బీదోళ్ళకు ఉంటే ఇండ్లు ఇస్తామన్నారు, అవి లేవు. ఓ ప్లాట్ ఇస్తే గుడిసె బుడిసె వేసుకుందాని ఇంట్లో చాలామంది బీదోళ్ళు ఉన్నారు సార్. ఇంట్లో బీద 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 వాళ్ళు చాలా మంది ఉన్నారు. బీద వాళ్ళకి ఏమైనా సాయం చేసినామంటే ఇంతవరకు సాయం మా ఒగ్గు కళాకారులకు ఏం సాయం లేదు సార్.
ఒగ్గు కళాకారులతో మేము జీవనం కొనసాగిస్తున్న నేపథ్యంలోనే ఇంతవరకు అటు టీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు గడిచినా మాకు ఎలాంటి సహాయ సహకారాలు అందించలేదు. కానీ ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వమైనా మమ్మల్ని పట్టించుకోవాలని అంటున్నారు ఒగ్గు కళాకారులు. అయితే మరో కళాకారుని అడిగి తెలుసుకుందాం. మీకు ఇష్టమైన కళ అని అనుకుంటున్నారు కొందరు, కొందరేమో జీవనోపాధి కోసమే ఈ కళ మేము చేస్తున్నాం అంటున్నారు. అసలు ఒగ్గు కళ ఏంది దీని ప్రత్యేకత?
ఒగ్గు కళ అంటే ఒక పెద్దలనాడు ఒక దేవత ఉండేదంట మనకు వీళ్ళ తాత వాళ్ళకి. అది శంకరునికి డమరుకం. ఆ డమరుకమే ఈ ఒగ్గు కళాకారుల చేతిలో ఉన్నది ఈ ఒగ్గు డోలు. అందుకే ఇది కొట్టినప్పుడల్లా ఓంకారం అనేది వినపడుతుంది. ఆ దేవతల నుంచి తరాల నుంచి ఇప్పటిదాకా రావడం జరుగుతుంది. ఇంకా మేము నేర్చుకోవడం అంటే మాది మామనాడు జిల్లా మిడ్జిల్ మండలం దోనూరు గ్రామం. మేమేదో గొల్లరకాడికి కొందరు చదువుకునే వాళ్ళు బలరకాడికి పోయే వాళ్ళు ఉన్నాం. వేరే అతను నేను ఒక 1 ఇయర్ తిరిగినాం రవీంద్ర భారత్కి. తిరిగితే అక్కడ డాక్టర్ మామిడికు హరికృష్ణ సార్ అని ఉంటాడు. మేము తిరగంగా తిరగంగా ఉస్తాద్ ఒగ్గు రవణ డాక్టర్ రవాణా గారికి కలిసినాం. 1 ఇయర్ తర్వాత మాకు జనగాం జిల్లా పాలకుర్తి మండలం లక్ష్మీనారాయణపురంలో శిక్షణ ఇవ్వడం జరిగింది. మా గురువే ఈ గవ్వ కట్టడం జరిగింది. అక్కడ నుంచి అన్న రవీంద్ర భారత్ నుంచి మాకు నిమజ్జనాలకి వినాయక చవితికి అండ్ ఇట్లనే దుర్గమాతలకు కానీ ఈ పెద్ద పెద్ద సార్ వాళ్ళు వస్తారు, ఇట్లా కేసీఆర్ వాళ్ళు వాళ్ళ ప్రోగ్రాంలు ఉంటాయి కదా, వాళ్ళకి పిలవడంతో మాకు 1000 రూపాయలు ఇస్తారు. దాంతో పెట్రోల్ ఛార్జ్ ఇస్తారు, ఫుడ్ ఇస్తారు. ఇక దాన్ని జీవనాధారంగా బతుకుతున్నాం.
అంటే 1000 రూపాయలకి మీ జీవనాధారం అయిపోతుండేనా చాలా? ఇంకా మీకు
ఇప్పుడు మేము ఒక పెద్దవాళ్ళు చాలా ఏళ్ళ నుంచి తిప్పలాడుతారు. మాకు వచ్చిన ఈ 5 years నుంచి ఇలాంటి మా పెద్దవాళ్ళకి పింఛన్లు కావాలి, గిట్నే వాళ్ళు ఆర్థిక ఇబ్బందులుండి అప్పట్ల నుంచి వర్క్ చేస్తారు కనుక గుండెపోటు రావడము, కాళ్ళు నొప్పులు రావడం, ఆడి ఆడి అట్లాంటి వాళ్ళకి వికలాంగులు ఈనంగా అయ్యారు, పక్షవాతం వచ్చి వాళ్ళకి పింఛన్లు అన్నా కనీసం ఇవ్వాలి, ఐడి కార్డు ఇవ్వాలి. వాళ్ళకి ఏమైనా అకస్మాత్తుగా ఏమైనా అయితే ఇంత దూరం వచ్చినాం బండి మీద ఏమైతే ఇప్పుడు హెల్త్ బాగాలేకపోతుంది, వాళ్ళు వస్తుంటే ఏమైనా అవ్వడం జరుగుతుంది. అట్లాంటిదాన్ని సార్ వాళ్ళకి గినంగా అడిగినాము, పింఛన్లు చేస్తామని రవాణా గారు చెప్పిండు, డాక్టర్ హరికృష్ణ సార్ గిన మాకు మాట ఇచ్చిండు. అది ఎప్పుడైతుందని మాకు తెలియదు.
మీరు ఎలాంటి పెద్దల సమక్షంలో ప్రోగ్రామ్ చేసారు?
శ్రీనివాస్ గౌడ్ సార్ దగ్గర చాలా ప్రోగ్రాంలు చేసినాం. ఇదే లోకల్లో మామనాలరా అక్కడ రవీంద్ర భారత్లో
మాజీ మంత్రి
చాలా ప్రోగ్రాంలు చేసినాం. జనగాంలో చేసాం, ఇక్కడ నల్గొండ చేసినాం, ఇక్కడ జడ్చర్ల, కల్వకుర్తి లోకల్ ఎక్కడ మాకు స్పాన్సర్ ఉంటే సిటీలో ఎక్కడైనా పర్లేదు, మేము బండి వెహికల్ కట్టుకొని వెళ్తాం.
చూసిన వాళ్ళు డబ్బులు ఇవ్వడమే తప్ప మిమ్మల్ని ప్రోత్సహించలే అంటారు.
ఇప్పటి వరకు అంటే మా గురించి జీవనం గురించి చూసిందంటే మావిడి హరికృష్ణ సార్ గారు, రవణ గారు, సుఖ సత్యతాత గారి మనవడు ఉస్తాద్ ఒగ్గు రవణ వాళ్ళిద్దరి సపోర్ట్ తోటే ఇప్పటి వరకు అయితే మేమున్న ఈడ 20 మంది కళాకారుల పొట్ట నింతుంది.
నీకు ఎలా అనిపిస్తుంది? మీ దాదాపు మీరు 3-4 గంటల వరకు ఈ డప్పు కొడుతుంటారు, మీకు కాళ్ళు గుంజడం అవన్నీ ఉంటాయి కదా, దానికి ఏమంటారు మీరు?
రోజుకు మేము ఎక్కువ తక్కువ 21 రోజు శిక్షణ తీసుకున్నాము. ఉదయం 5 గంటల నుంచి నైట్ 12 గంటల వరకు మేము శిక్షణ తీసుకున్నాం. చాలా కాళ్ళు నొప్పులు పట్టేటి. ఫస్ట్ 100 మంత్స్ ఉంటే మా శిక్షణ పూర్తయ్యేసరికి 42 మంది మిగిలినాము. అంటే నొప్పులకి జ్వరాలకి తట్టుకోక ఫుడ్ కానీ ఏది కానీ అన్న వాళ్ళే చూసుకునేది, గవర్నమెంట్ అన్న వల్ల మాకు తెలియదు. మొత్తం ఆ నొప్పులకి అన్న మళ్ళీ హెల్త్ బాగాలేకపోయినా రవాణా మాకు దగ్గరుండి సొంత పిల్లలకి జాగ్రత్త చూసుకొని మమ్మల్ని ఒక కళని మీరు బతుకుండని మాకు ఇది డోలు గవ్వ కట్టి పంపిండు. అన్న దయ వల్లనే మేము బతుకుతున్నాం. దానికి సపోర్టు మావిడి హరికృష్ణ సార్.
గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం మీకు ఏం చేయలేదని అంటున్నారు, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏం కోరుతున్నారు మీరు?
సార్ ఆ ప్రభుత్వమైనా ఈ ప్రభుత్వమైనా మేము బతకాలని మేము అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా. మేము వృద్ధ కళాకారులు ఉన్నారు, వాళ్ళకి పింఛన్లు చాలామందికి ఈ మిడ్జిల్ బోయినపల్లి గ్రామం ఉంటుంది మండలం, అందులో ఒక 8 మంది అదేంటి పక్షవాతం వచ్చిన మంది ఇక్కడ చిన్నరేవల్లి దగ్గర ఉన్నారు, పెద్దరేవల్లి ఉన్నారు, ఇక్కడ ఖానాపూర్లో ఉన్నారు, కుచర్కల్లో ఉన్నారు, వృద్ధులు ఉన్నారు. వాళ్ళకి పింఛన్లు కనీసం ఐడి కార్డు చింతవేలు దగ్గర ఒక కళాకారుడు చనిపోవడం జరిగింది. మేము తల ఇంత చెందేసుకొని వాళ్ళ భార్యకి పప్పు ఇంత బియ్యము అవి సహాయం చేసి వచ్చినాం.
జనరల్గా చాలామందికి ఏం తెలుసు అంటే ఒగ్గు కళ అంటే స్టేజ్ మీద పాడేది అని తెలుసు, ఈ డప్పు అని చాలామందికి తెలియదు. దాన్ని
డప్పు కదన్న, అది డోలు, ఒగ్గు డోలు. డోలు అంటే డమ్మురకం, శివుని చేతిలో ఉండే డమ్మురకం. ఆ దేవుళ్ళ నుంచి తాతలు, తాతల నుంచి తరతరంగా మేము దీని మీద బతుకుతున్నాం. దీన్ని కొట్టినప్పుడు ఓం అని ఓంకార నాదం వినిపిస్తుంది. అట్లా.
గత ప్రభుత్వము ఒగ్గుడోలు కళాకారులకు ఏం చేయలేదు. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం తమకు సహాయ సహకారాలు అందిస్తే బాగుంటుందని ఇక్కడున్న ఒగ్గుడోలు కళాకారులు చెబుతున్నారు. దాదాపు జిల్లా వ్యాప్తంగా ఎంతోమంది ఉన్న కళాకారులను చేయూతనిస్తే బాగుంటుందని ఒగ్గుడోలు కళాకారులు చెబుతున్నారు. కెమెరా పర్సన్ శివతో జయాకర్, S9 news, Mahabubnagar.